హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే కర్బూజా జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నామనమాట. ఒక్కొక్కళ్ళకి కర్బూజా ముక్కలు ఫ్రూట్ లాగా తినాలి అంటే ఇష్టం ఉండదు కదా! అలాంటి వాళ్ళు ఇలా జ్యూస్ చేసుకొని తాగొచ్చు. చాలా బావుంటుంది. ఇక్కడ పీల్ ఆఫ్ చేసేసి ముక్కలు కట్ చేసి మిక్సీ జార్‌లో వేసుకొని షుగర్ వేస్తుందనమాట. ఇక్కడ మా అమ్మాయి ప్రిపేర్ చేస్తుంది జ్యూసు. తనకి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అనమాట చేయటం. అందుకని తను చేస్తూ ఉంది. But sugar is not healthy. Sugar వేసుకోకుండా ఉండటమే మంచిదనమాట. తనకి తెలియక వేసేసింది. ఏ జ్యూస్‌లో అయినా మేము డైలీ ప్రిపేర్ చేసుకొని తాగే వాటిల్లో ఎప్పుడైనా సరే షుగర్ అనేది ఆల్మోస్ట్ వెయ్యమనమాట. టేస్ట్ పర్పస్ అయితే షుగర్ వేసుకోవచ్చు. కానీ షుగర్ అనేది హెల్త్‌కి మంచిది కాదు కాబట్టి మనం యూజ్ చేయకుండా నార్మల్‌గా చేసుకోవటమే బెటర్ అనమాట. ఈ బావుంటుందండి ఈ జ్యూస్ అయితే. కర్బూజా జ్యూస్ అయితే చాలా టేస్ట్‌గా ఉంటుంది. బావుంటుంది. ఇంకా జ్యూస్ ప్రిపేర్ చేసేసి గ్లాస్‌లో పోసిన తర్వాత కొంచెం తాగేటప్పుడు ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవ్వటం కోసం, తాగేటప్పుడు కొంచెం క్రంచీగా ఉండటం కోసం మనం పైన డ్రై ఫ్రూట్స్‌తో అయితే చక్కగా డెకరేట్ చేసుకొని, ఇలా ప్లేటింగ్ గనక చేసుకొని చక్కగా గ్లాస్‌లో పైన అవి డెకరేట్ చేసుకొని ఇస్తే పిల్లలకి వాళ్ళకి ఇంట్రెస్ట్‌గా ఉంటుంది తీసుకొని తాగటానికి కూడా. ఇంకిక్కడ కవర్‌లో ఏంటి ఈ చిన్న చిన్న చపాతీ ముక్కలు అనుకుంటున్నారా? ఇది నేను ఎప్పుడో షేర్ చేయాల్సిందండి. మనకి నెల్లూరు సైడ్ నెల్లూరులో రొట్టెల పండుగ అని చెప్పేసి వింటూ ఉంటాం కదా! చాలా ఫేమస్ ఫెస్టివల్ అనమాట. అది అక్కడ చేస్తారు. ఆ ఊర్లోనే చేస్తారు. నెల్లూరులో రొట్టెల పండుగ అని చెప్పేసి. అయితే తెలిసిన వాళ్ళు వెళ్ళారు. వాళ్ళేంటంటే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇలా ఇస్తే మనం ఏదైతే విష్ చేస్తామో, ఏ కోరికైతే కోరుకుంటామో, అంటే మనకి ఉంటాయి కదా! అది ఏమంటే హెల్త్ బావుండాలని, నెక్స్ట్ వచ్చేసి హౌస్ కావాలని, నెక్స్ట్ మ్యారేజ్ అవ్వాలని, పిల్లల చదువులు గురించి ఇట్లా రకరకాలుగా ఉంటాయంటండి. అలా వాళ్ళు ఏదో కోరుకుంటే వాళ్ళకి జరిగిందంట. అలా జరిగినప్పుడు వీళ్ళు కూడా వెళ్ళి అక్కడైతే దండం పెట్టేసుకొని అక్కడ చేయాల్సిన ఫార్మాలిటీస్ అయితే పూర్తి చేసి ఇవి తీసుకొచ్చి మాతో కూడా షేర్ చేసుకున్నారనమాట. అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను వాళ్ళిచ్చారని. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇది మార్నింగ్ 5:00 అండి. ఇంకా నేను కాలేజ్‌కి లంచ్, టిఫిన్ ప్రిపేర్ చేయాలి గదా!
లంచ్ టిఫిన్ ప్రిపేర్ చేయటం కోసం అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేస్తే 7:30 లోపు ఈ లంచ్ టిఫిన్ అనేది రెడీ అయిపోవాలి. మా అమ్మాయి కాలేజ్ కోసం అనమాట. మార్నింగ్ లేచేసి ఇంకా బీట్రూట్ ఫ్రై లంచ్‌లోకి చేద్దామని చెప్పేసి ముందు డే నైటే తురిమి పెట్టేసుకున్నాము. ఇంకా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆనియన్స్ కట్ చేసి వేసి, కరివేపాకు వేసి, బీట్రూట్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. యాక్చువల్‌గా బీట్రూట్ అనేసరికి చాలామందికి కర్రీ తినాలి అంటే తియ్యగా ఉంటుందని ఒక నెగెటివ్ ఒపీనియన్ ఉంటుంది చాలామందికైతే. ఇంకిక్కడ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. కానీ లేదండి, ఫ్రై చేసుకొని తింటే మటుకు అసలు ఆ స్వీట్‌నెస్ అనేది ఉండదు. ఇంకా చాలా టేస్ట్‌గా ఉంటుంది. బీట్రూట్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి హ్యాపీగా చేసుకొని తినొచ్చు. తియ్యగా ఉంటుంది అనే అసలు ఫీలింగ్ పెట్టుకోవద్దు. టేస్ట్ అయితే చాలా బావుంటది. నేను కూడా చాలా రోజులు బీట్రూట్ అంటే తియ్యగా ఉంటదేమో అని చెప్పేసి అసలు బీట్రూట్ కర్రీ అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదాన్ని కాదు. ఇంక ఇక్కడ కొబ్బరి కూడా యాడ్ చేశాను టేస్ట్ బావుంటుందని. నేను ప్రిపేర్ చేసుకునేదాన్ని కాదు. ఒకసారి ఒక ఫ్రెండ్ చేసి పెట్టిందనమాట. అప్పుడు చేసినప్పుడు బీట్రూట్ ఫ్రై అసలు ఎంత బావుందంటే తురిమి చేసుకోవాలి. ముక్కలుగా చేసుకుంటే ఎలా ఉంటదో తెలీదు. నేనైతే తురిమి చేసుకుంటా. తను నాకు తురిమి కర్రీ చేసి పెట్టిందనమాట. మా ఫ్రెండ్ అని చెప్తున్నాను కదా! టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా అలా ట్రై చేయొచ్చు. ఇంకా తర్వాత అయితే ఇంకా కర్రీ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను. టీ పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ కదండీ! 5కి లేచి 7:30 లోపు ఇవన్నీ అయిపోవాలి. ఇంకా మా అమ్మాయి అయితే ఇక్కడ కాలేజ్‌కైతే స్టార్ట్ అయిపోతుందనమాట. తను వెళ్తుంది. ఇంకా మార్నింగ్ వెళ్ళేసి ఇక ఈవినింగ్ వరకు ఉంటుంది కదా కాలేజ్. కొంచెం దగ్గరలోనే బస్సొస్తది. వెళ్తుంది. రోజు తను వెళ్ళేటప్పుడు ఇలా బయటికి వెళ్ళి తనకి బాయ్ చెప్పేసి, ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి మిగిలిన పనులైతే చేసుకుంటాను. ఏదైనా కాలేజ్ డేస్, స్కూల్ డేస్ హ్యాపీగా ఉంటాయండి. హౌస్ వైఫ్ డేస్ అస్సలు బాగోవు. ఎందుకంటే ఆ ఇంట్లో పనులు, బాధ్యతలు ఇవన్నీ అమ్మో! అసలొద్దు. స్కూల్ డేస్, కాలేజ్ డేసే హ్యాపీగా ఉంటాయి. మంచిగా చదువుకొని మంచి జాబ్ వచ్చిందనుకోండి, హ్యాపీగా జాబ్ చేసుకుంటూ హాయిగా అయితే లైఫ్ లీడ్ చేయొచ్చు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దోస, ఇడ్లీ అనమాట. 2 ప్రిపేర్ చేశాను. 2 బ్యాటర్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చట్నీ గూడా ముందు రోజుది ఇది కొబ్బరి చట్నీ అనమాట. ఇంకోటేమో పల్లీ చట్నీ చేశాను టిఫిన్‌లోకని చెప్పేసి. ఇలా ఒక్కోసారి దోస, ఇడ్లీ అలా 2 కలిపి తినాలనిపించినప్పుడు మనం వేసుకొని తినొచ్చు. ఏమవుతది? ఏమి కాదు. ఇది పప్పుల పొడి వేరుశనగ గుళ్ళతో తయారు చేసింది. ఇక్కడ ఈ దోసల్లో వచ్చేసరికి మా అమ్మాయికేమో అండి టిఫిను దోసలొచ్చేసి మెత్తగా కావాలి. మా అబ్బాయికేమో క్రిస్పీగా కావాలి. ఇంకా అప్పుడు ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఎక్కడికెళ్తున్నామంటే మా ఇంటికి దగ్గరలో ఒక బట్టల షాప్ అయితే పెట్టారు అని చెప్పారు. అది పెట్టిన తర్వాత నెల దాటిన తర్వాత అయితే మేము వెళ్తున్నాము. ఇంటికి దగ్గర కదా, ఇక్కడ ఎక్కడ పెట్టారబ్బా అంత పెద్ద షాపు అని చెప్పి చూడటానికి వెళ్ళాము. మాకైతే శారీస్ ఏం నచ్చలేదన్నమాట. అది ఫ్రెండ్స్ ఫైనల్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.